హాయ్ అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు టైం వచ్చేసి కరెక్ట్గా 6:15 అనమాట. నైట్ అంతా కూడా ఎందుకో నిద్ర పట్టలేదండి, కొంచెం ఎర్లీగానే లేచాను. లేచేసి ఇంకా వాకిలి ముందు అయితే కడిగేసి ముగ్గు అయితే పెడదామని చూస్తున్నాను అనమాట. సో చాలా రోజుల నుంచి మాకు 1 వీక్ నుంచి వర్షాలు పడుతున్నాయి. ఈరోజు కొంచెం చూస్తుంటే మంచు పడుతూ ఉందండి. మంచు పడినప్పుడు వర్షం రాదు అంటారు, నా గెస్. అంటే విన్నాను అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటే, సరే వర్షం రాదు కదా అని చెప్పేసి మిషన్లో అయితే ఆ బట్టలు వేసేసాను. కొన్ని అయితే ఆల్రెడీ మిద్దె మీద తడిచిపోయాయి అనమాట. నిన్న మర్చిపోయాను, పడుకున్నాను, ఎండ వస్తూ ఉండింది, సరేలే అని చెప్పి ఆఫ్టర్నూన్ కొంతసేపు పడుకున్నానండి. ఈలోపే పెద్ద వర్షము, ఇంకెళ్ళి పరిగెత్తుకుంటూ తీసేసినా కానీ అవి ఎలాగో తడిచిపోయి ఉంటాయి కాబట్టి వదిలేసాను అనమాట. మళ్ళీ వాటిని తీసుకొచ్చి ఆ వర్షంలో అలానే ఉంచామనుకోండి స్మెల్ వచ్చేస్తాయి కదా.
అందుకని వాటిని
తీసుకొచ్చి కంఫర్ట్ అవి వేసి కొంచెం బకెట్లో అయితే నానబెట్టేసి పిండేశానండి. ఇంకా పైకైతే తీసుకెళ్ళి ఆరేయాలి. ఇంకా ముగ్గు వేస్తున్నాను. ఈ లోపే ఛార్జింగ్ అయిపోయిందనమాట, నేను చూసుకోలేదు. ఇంకా అక్కడ వరకు ఆ క్లిప్ అయితే కట్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా మిద్దె మీదకి వచ్చానండి బట్టలు ఆరబెడదాము అని చెప్పేసి. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు వాయిసెస్ వినిపిస్తూ ఉంటాయి పక్షులవి. చాలా బాగా అనిపిస్తుంది పొద్దు పొద్దున్నే. అందులోని ఈరోజు కొంచెం ఎర్లీగా లేచాను కదా.
భలే ఉందండి.
రెగ్యులర్గా అంటే నేను కొంచెం 6:45 7 అట్లా లేస్తానమాట. నైట్ కొంచెం లేట్గా పడుకుంటాను కాబట్టి ఈరోజైతే కొంచెం ఎర్లీగానే లేచాను, ఇంట్లో పనులు ఉన్నాయి అని చెప్పి. మీకు కూడా ఈ అందమైన క్లైమేట్ చూపిద్దాము అని చెప్పేసి వీడియో అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మార్నింగ్ మైండ్ అనేది చాలా బాగా షూట్ చేయాలనిపిస్తుంది, వ్లాగ్స్ కానీ పనులు కానీ ఏదైనా. అండ్ ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. మన వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి. ఇక్కడైతే బట్టలు అయితే ఆరబెట్టేశానండి. ఇంకా మళ్ళీ ఒకవైపు అయితే టర్న్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనేం చేస్తానంటే అండి, కొన్ని బట్టలు అయితే పిల్లల వరకు సపరేట్ చేసేసి నానబెట్టి పిండేశాను అనమాట. కొన్ని ఏంటంటే సురేష్ గారి ప్యాంట్స్ అవి పిండాలి అంటే అంత తొందరగా అంటే నేను చేయలేను కదా, ఆ ప్యాంట్లు అవి గట్టిగా ఉంటాయి కాబట్టి. అందులోని ఈ వర్షాలు ఎప్పుడు ఎండబడుతుందో ఎప్పుడు వర్షం వస్తుందో అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి సురేష్ గారి వరకు మిషన్లో వేసేసి తక్కువలో ఉంటుంది అనమాట, రిన్ ప్లస్ పిన్ అని ఉంటుంది, అందులో వేసేసి కొంచెం లిక్విడ్ కొంచెం సర్ఫ్ వేసేసాను అనమాట. సర్ఫ్ కాదు, కంఫర్ట్ వేసాను. వితిన్ 20 మినిట్స్లో నాకైతే అవి గట్టిగా పిండేస్తుంది వాషింగ్ మిషన్ అయితే. అవి కూడా తీసుకొచ్చి ఆరబెట్టేశాను అనమాట. ఇంకొక గంట సేపు కనుక ఎండొస్తే హ్యాపీగా నా బట్టలన్నీ ఆరిపోతాయి. సో ఇంక నేనైతే కొంతసేపు ప్రశాంతంగా ఉంది కదండి, వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కింద అయితే ఇంతలోపే హెల్పర్ కూడా వచ్చారు. వాళ్ళు మనకి రెగ్యులర్గా నేను కొంచెం లేట్గా లేస్తాను కదా, వాళ్ళు కూడా 6:45 7కే వస్తారు. ఇంక ఈరోజు కొంచెం ఎర్లీ లేచాను కాబట్టి వాళ్ళు వచ్చి ఇంకా అంట్లు అవన్నీ తీస్తున్నారనమాట తను వచ్చి. ఇంకా సురేష్ గారు కూడా లేచున్నారు. ఇంకా నేను పైకి వచ్చాను కదా అని చెప్పి కొంతసేపు అయితే వాకింగ్ చేస్తున్నానండి. నేను మీకు షేర్ చేస్తున్నాను కదా నా ప్రాబ్లం అనేది, నా మైండ్ అనేది నా కంట్రోల్లో ఉండట్లేదు.
దాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి నా ప్రయత్నాలు అయితే నేను చేస్తూ ఉన్నానండి. నేను ఇంకొంచెం కనుక ఎక్కువగా థింక్ చేసి అందరి మాటలు పట్టించుకుంటున్నట్లయితే నా బ్రెయిన్ అనేది నా కంట్రోల్లో ఉండదు. నేను దాన్ని డైవర్ట్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అండి, నాకు ఈ మతిమరుపు ఉండటం వల్ల ఆ బాధల్ని, కొన్ని మాటల్ని కూడా మర్చిపోతాను అనమాట. తొందరగా మర్చిపోతాను. మళ్ళీ ఎప్పుడైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు గుర్తొస్తుంది, అప్పుడు ఇంకా డబల్గా బాధపడుతూ ఉంటానన్నమాట. అలా జరుగుతూ ఉంటుంది. కొంచెం ఇది కూడా మతిమరుపు ఉండటం వల్ల అదొక ప్లస్ అయింది అనిపిస్తుంది. అండ్ దాని తర్వాత అయితే కొంతసేపు వాకింగ్ చేసేసి ఇంకా కిందకైతే వెళ్ళి breakfast అయితే రెడీ చేయాలండి పిల్లల కోసం.
నైటీలో
ఏంటి వాకింగ్ అనుకోకండి, నేను జస్ట్ క్యాజువల్గా బట్టలు ఆరేయడానికి వచ్చి కొంతసేపు ఒక 10 రౌండ్స్ అలా తిరిగాను. బ్రెయిన్ కొంచెం రిలాక్స్ అవుతుంది, ఆ సౌండ్స్ అవి బాగుంది కదా పైన, అందుకని చెప్పి. ఇంక ఈరోజు వచ్చేసి దోశకి కానీ ఇడ్లీకి కానీ ఏది వేయలేదండి. ఇంకా గోధుమ పిండి దోశ వేద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నా. సురేష్ గారు అయితే హెల్ప్ చేస్తున్నారు. ఈ లోపైతే పిల్లలకు కొంచెం వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నాను అనమాట. వాళ్ళు వేడి నీళ్ళు అవి తాగుతున్నారు కదా, హనీ వాటర్ కూడా రెగ్యులర్గా ఏమి ఇవ్వట్లేదు. అంటే అది కూడా అంత హెల్దీ ఏం కాదు, తేనె అనేది ప్యూర్గా ఉండట్లేదు అని చెప్పి కొంతమంది అన్నారు. ఇంకా అందుకని ఎప్పుడైనా వాళ్ళకి డే బై డే అలా ఇవ్వడము, మిగిలిన డేస్లో హాట్ వాటర్ అయితే అలవాటు చేస్తున్నానండి. అది కూడా కెటిల్ యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా గ్యాస్ మీదనే పెట్టిస్తున్నాను అనమాట. ఇంకొక వైపు అయితే పాలు కూడా కాగిపోయాయి. ఒకవైపు మీరు చూసారు కదా వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పి. ఇవి వచ్చేసి హెల్పర్ ఉన్నారు కదా, తనకైతే కాఫీ ఇస్తున్నాను. సో వాళ్ళు ఏంటంటే కొంచెం లేట్గా వెళ్తారండి, 10 అట్లా అవుతుంది అనమాట, 9:30 10. ఇంకా breakfast ఇంట్లో తినరనమాట, తీసుకెళ్తారు. ఇంకా ఆకలేస్తుంటుంది కదా అని చెప్పేసి కాఫీ అయితే కొంచెం ఎక్స్ట్రానే ఇస్తాను. యాక్చువల్గా మన ఇంట్లో వర్క్ చేసేది ఒక ఆవిడే, ఇంకొక ఆవిడ కూడా వాళ్ళ సిస్టర్ అండి, వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. ఇంకొకరిని అక్కడ పెట్టి ఒకరికి ఇవ్వలేం కదా, ఇద్దరికి ఇస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. గోధుమ పిండి దోశలు వేద్దాము అని చెప్పి ఇన్స్టంట్గా. పిల్లలకి ఏంటంటే కొంచెం బయట తినట్లేదండి ఈ మధ్య. ఇంతకుముందు ఏంటంటే ఎప్పుడైనా వారంలో ఒకసారి రెండుసార్లు ఇబ్బంది అయినప్పుడు టిఫిన్ తీసుకొస్తే తినేసేవాళ్ళు. బట్ ఇప్పుడు వాళ్ళకి టిఫిన్స్ నచ్చట్లేదు, బయట మేము తినము తినము అని గోల చేసేస్తున్నారు. సరే కదా ఇంక ఇంట్లోనే తొందరగా అయిపోయేది ఈ గోధుమ పిండి దోశ ఒక్కటే, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, కొంచెం క్రంచీ క్రంచీగా. అందుకని చెప్పేసి గోధుమ పిండి దోశ అయితే వేస్తున్నాను. ఇందులోకి వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. అండ్ అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర కంపల్సరీ వేయాలండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాము అంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్మాష్ చేయాలన్నమాట, అప్పుడే చాలా బాగుంటుంది. నేను బ్యాంగిల్స్ మొన్న ఒక రోజు రెడీ అయ్యాను కదా అండి, ఆ రోజు ఫుల్గా వేసుకొని ఉన్నా. ఇంక బయటకు వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి శారీ మీదకి మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ వేసుకున్నాను.
ఇంక ఇంటికి రాగానే అవి మెటల్ బ్యాంగిల్స్ అనమాట. తీసేసి వేసుకుందాం వేసుకుందాం అంటూ నా మతి మరుపు ఇప్పుడు నేను వీడియోస్లో చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది. మళ్ళీ వేసుకున్నానులేండి. సో 3 డేస్ ఏమో వేసుకోకుండా అలాగే తిరుగుతున్నాను అనమాట, గుర్తులేదు. వీడియోస్లో ఎప్పుడైనా ఇట్లా నా చేయి కనిపించినప్పుడు ఏందో తేడాగా ఉంది అని చెప్పి చూస్తాను కదా, అప్పుడు గుర్తొచ్చింది. ఇది కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలండి, గోధుమ పిండి కదా తొందరగా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. కొంచెం నీట్గా స్మాష్ చేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కనుక మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము అంటే చాలా బాగా దోశలు వస్తాయి. పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ లెమన్ వాటర్ అయితే కల్పిస్తున్నా. లెమన్ వాటర్ కావాలని గోల్ చేశారు, ఇంకా సరేలే ఈ రోజుకి ఇద్దామని చెప్పేసి లెమన్ వాటర్ అయితే పెట్టిస్తున్నాను. నేను మీకు చెప్పాను కదండి, నేను ఏదన్నా ఒకటి విన్నాను అది మంచిది కాదు హెల్త్కి అని తెలిసిందంటే నా మైండ్ ఇంకా దాన్ని చేయనివ్వదు. కెటిల్ వాటర్ మంచిది కాదని మీలో ఒకరిద్దరు అన్నారనమాట మొన్న వీడియోలో. ఇంకా అది బ్రెయిన్లోకి వెళ్ళిపోయింది, ఏమైపోతుందో అలా అనుమానం వచ్చేసి కెటిల్ అయితే అసలు లోపల దాచిపెట్టేశాను, ఉంటే యూజ్ చేస్తాను అని చెప్పి. అంటే వితిన్ సెకండ్స్లో హీట్ అయిపోతున్నాయండి. నాకు అలా అనిపిస్తుంది, బట్ అది యూజ్ చేసే వాళ్ళు కరెక్ట్ కాదని కాదు, నా మైండ్ అంతే అనమాట. ఇంకా తీసుకోలేదు ఒకటి మనకి బెటర్ కాదు అన్నప్పుడు. సో నెక్స్ట్ అయితే అది మంచైనా చెడైనా ఒకసారి ఎక్కిందంటే బ్రెయిన్కి అదే ఉండిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోశ వేస్తున్నా. ఇక్కడ చూసారు కదా, చిన్న ఆనియన్ ఉంటే దాంతో రుద్దుతున్నా. గోధుమ పిండి దోశలే కదా, ఈజీగానే వచ్చేస్తాయి. కాకపోతే అందులో కొంచెం వాటర్ చల్లాను, కొంచెం హీట్ ఎక్కువ అయ్యేసరికి దానివల్ల ఆ చిన్నది ఆనియన్ కట్ చేసింది ఉంటే దాంతో రుద్దుతున్నాను అనమాట. ఇది మనకి షేప్స్ అది రావాలంటే రాదండి గోధుమ పిండి దోశ. మళ్ళీ ఏంటి దోశలు ఎలా వేస్తున్నావు అంటారేమో, ఆనియన్స్ వేసుంటాం కదా మనం, అది అట్లా రుద్దడానికైతే రాదనమాట, అంటుకుపోతుంది గరిటకి. అందుకని నేను ఇంకా అట్లానే పలుచగానే వేయాలి. ఇప్పుడు మనకి ఇవి ఉంటాయి కదా అండి రవ్వ దోశ, రవ్వ దోశలాగా వేసుకోవాలన్నమాట వీటిని. అప్పుడే పర్ఫెక్ట్గా క్రంచీగా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది కాబట్టి ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఈవినింగ్ టైంలో కానీ అలాంటప్పుడు తింటే చాలా బాగుంటుందండి. సో ఇలా పల్చగా వేసేసుకొని ఆయిల్ ఆ హోల్స్ ఉంటుంది కదా, అందులో ఆయిల్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది కరకరలాడుతూ. ఈరోజు breakfast అయితే ఇలాగ అప్పటికప్పుడు అయితే అడ్జస్ట్ చేసేసానండి. ఇంకా మిగిలినవి అంటే నేను చెప్తూ ఉంటాను కదా, ఎక్కువ శాతం మా ఇంట్లో దోశ ఉంటుంది 3 డేస్ వీక్లో. ఆ తర్వాత ఇడ్లీ ఒక 2 డేస్ వేస్తాను. ఒక 2 డేస్ అయితే ఇలాంటివి ఏదన్నా చేస్తూ ఉంటారనమాట. నేనేం చేశానంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా కలిపానండి. దానివల్ల ఏంటంటే కొంచెం దోశ చిరిగిందనమాట. మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదు, చూసుకుంటూ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి కలిపాను, వచ్చేసాయి. పిల్లలైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అయితే దండం పెట్టేసుకొని ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూర్చొని కాఫీ తాగాను. ఇంక ఈ కాఫీలు ఇవన్నీ కూడా నా రెగ్యులర్ మార్నింగ్ రొటీన్లోనే షూట్ చేస్తూ ఉంటాను కాబట్టి డే బై డే కొంచెమైనా మీకు మార్పు కనిపించాలి కదా వ్లాగ్స్లో, అందుకని చెప్పేసి ఈరోజు ఆ క్లిప్స్ కాకుండా మార్చుకుంటూ వ్లాగ్ అయితే షూట్ చేశాను.
కొంచెం
సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈరోజు పిల్లలు లౌక్య అండి మెయిన్గా, మా రుత్విక్ ఏదైనా తినేస్తాడు. మరి లౌక్య ఏంటంటే కొన్ని కొన్ని కోరికలు కోరుతుందండి, నాకు ఇదే కావాలి ఇదే తింటాను అని. మళ్ళీ పెడితే తినేస్తుంది, బట్ అది అడిగింది కదా, అది అన్ని ఫుడ్స్ తిందండి ఇష్టంగా. ఇంకా మా రుత్విక్ ఏదైనా కానీ ఇష్టంగానే తింటాడు. చిన్నప్పుడు వాడు కూడా ఇబ్బంది పెట్టేవాడు, కానీ లాస్ట్ ఇయర్ నుంచి రుత్విక్ అయితే కొంచెం సెట్ అయిపోయాడు. ఏదైనా కానీ కల్పించాము అంటే బాగున్నా బాగాలేకపోయినా తినేస్తాడనమాట. సురేష్ గారి లాగా చెప్పాలి అంటే. లౌక్యకి పెద్ద అయ్యే కొద్దీ, చిన్నప్పుడు బాగుండేది, పెద్ద అయ్యే కొద్దీ నా బుద్ధులు వచ్చాయి. ఒకటి తినాలి అంటే దాని మీదే ఉంటుందండి. మీరు దాని పక్కన ఎన్ని పెట్టినా నాకు నచ్చింది, ఇప్పుడు పెరుగన్నం తినాలనిపించింది కదా, మీరు పక్కన బిర్యానీ పెట్టినా నాకు తినాలనిపించదు, పెరుగన్నమే తినాలి అంటాను. అలాగే లౌక్య కూడా అనమాట. నాకు ఈరోజు దద్దోజనం తినాలని ఉందమ్మా అని చెప్పింది. సరేలే, ఇంకా ప్రాసెస్ కూడా ఈజీనే కదా, అందులోనూ తను అడిగింది కాబట్టి ఇంకైతే చేసేస్తూ ఉన్నాను ఫాస్ట్గా. ఈ పిల్లలు వెళ్ళి ఆ కాఫీ తాగేసి బ్లౌజెస్ పెట్టేసరికి కరెక్ట్గా 11 అయిందండి. వెంటనే ఇంకా స్నానానికి వెళ్ళిపోయి ఇంకా తర్వాత కొంచెం అంత నేను కూడా ఒక 2 దోశలు తినేసాను. ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేశాను. ఇంకెక్కడ టైం ఉంటుంది, వంట అయ్యేసరికి 12:30 అవుతుంది. ఇంకా ఆ టైంలో మధ్య మధ్యలో మనకి మిషన్స్ ఆగిపోతూ ఉంటాయి, ఆన్ అవుతూ ఉంటాయి, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సో అలా జరుగుతూ ఉంటుంది. మధ్యలో ఇంకెక్కడ గ్యాప్ ఉండదు. మార్నింగ్ 6:30కి లేస్తాను కదా, ఆ 15 మినిట్స్ ఏదైతే మిద్దు మీద ఉన్నానో ఆ టైం తప్ప మిగిలిన టైం నాకు ఉండదు. ఇదొక ప్లస్, ఇదొక మైనస్ కూడా నాకు. ఎందుకంటే ఈ బిజీగా ఉండటం వల్ల నాకు బయట ఆలోచనలు, బయట మాటలు ఇవన్నీ గుర్తుండవు, ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవన్నీ చేసేసరికి సాయంత్రానికి నా బ్రెయిన్ నా కంట్రోల్ ఉండదన్నమాట. సో ఇట్లా జరుగుతూ ఉంటుంది. బట్ నేను చేయాల్సింది ఏంటి అంటే అండి, పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి మనుషుల్ని పక్కన పెట్టేసి అన్నింటినీ దేవుడి మీద భారం వేసేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకండి ఇంతకు ముందున్న పాజిటివిటీ అనేది నాకు ఉండట్లేదు. ఇంతకుముందు చాలా ఎక్కువ వర్క్ కానీ మాటలు కానీ తీసుకున్నాను. అట్ ప్రజెంట్ ఏంటంటే తీసుకోలేకపోతున్నాను ఏ చిన్న మాటని కూడా. అదెందుకో నాకు అర్థం కావట్లేదు, అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒకటి చిన్న చిన్న మన మిస్టేక్స్ ఉన్నా తెలుసో తెలియకో వాళ్ళు మాట్లాడారులే అంటే అది వదిలేయచ్చు. తెలిసి కూడా ఆ మిస్టేక్ చేసాము అని రిటర్న్లో మనల్ని అంటే అది ఇంకా బాధేస్తుంది కదా. అది ఇక్కడ జరిగే సిచ్యువేషన్. దానివల్ల నేను కొన్ని కొన్ని తీసుకోలేకపోతున్నాను. బట్ ఆల్ is well అనుకొని మనం ముందుకెళ్ళిపోవడమే అనమాట. ఇంకా పెరుగన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్. ఆయిల్ ఎక్కువ వేసాను అంటారేమో, కొంచెం తగ్గిస్తానులేండి ఈసారి. ఏమో అలవాట్లు కూరల్లో వేసినట్లుగా దద్దోజనంలో కూడా వేసేసాను. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందంట. అమ్మ ఇంటికి వచ్చి చెప్పింది, అమ్మ 2 మినిట్స్లో బాక్స్ ఖాళీ చేసేసాను అని చెప్పి. అంటే టేస్ట్ కొంచెం ఏంటంటే ఇట్లా లూజ్ లూజ్గా కలిపాను. అండ్ నేను పిల్లలకి క్యారేజ్ పంపించడం కూడా కరెక్ట్గా ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ టైం ఉంది అనుకున్నప్పుడే పంపిస్తానండి. ఒక్కొక్కసారి 5 నిమిషాలు లేట్ కూడా అవుతూ ఉంటుందండి. ఈ మధ్య ఒక 2 డేస్ అయితే పాపం 10 నిమిషాల దాకా లేట్ అయింది. అక్కడే కూర్చుని ఉన్నారంట, పాపం అనిపించింది నాకైతే. ఇంకా ఒక్కొక్కసారి కూరలు మొన్న చెప్పాను కదా మీకు, కూర మాడిపోయింది అని చెప్పి. ఇంకా అలాంటప్పుడు పాపం అనిపిస్తుంది అనమాట, నాకు చాలా ఏడుపు వస్తుంది. పిల్లల విషయంలో నేను చాలా సెన్సిటివ్ అండి. నన్ను ఎన్నైనా నేను తీసుకోగలను, కానీ పిల్లల గురించి మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటాను.
అందుకని ఏదైనా పిల్లలకి బాగోలేకపోయినా వాళ్ళని చూపించి వీడియోస్ తీయడం కానీ, సురేష్ గారికి బాగలేకపోయినా వీడియోస్ తీయడం కానీ, అండ్ వాళ్ళ గురించి అంటే మనీ కోసం మీరు ఇలా వీడియోస్ పెడుతున్నారు, వాళ్ళని చూసుకోండి ఇలా పెడుతూ ఉంటారు. అలాంటివి నాకు నచ్చవండి. అందుకని నేను నా వరకు ఏదైనా కానీ నేను షేర్ చేసుకుంటాను, కానీ వాళ్ళ గురించి పాజిటివ్ అయితేనే చెప్తాను. ఏదైనా నెగిటివ్ ఉంది అంటే నేను షేర్ చెయ్యను. అదనమాట. ఇంకా ఎందుకంటే లాస్ట్ ఇయర్ చెప్పాను అనుకుంటా మీకు, ఇంట్లోకి వచ్చిన తర్వాత సురేష్ గారికి యాక్సిడెంట్ అయిందండి. కరెక్ట్గా మనం ఇక్కడికి వచ్చిన 5 మంత్స్కి. బట్ నేను ఎక్కడ కూడా చెప్పలేదు. కొన్ని కొన్ని క్లిప్స్లో కనిపిస్తే ఏమైంది సురేష్ గారికి కాలు ఎందుకు కట్టు కట్టారు అని చెప్పేసి అడిగారే తప్ప దాని గురించి నేను ఎవరికీ చెప్పలేదు, చెప్పుకోలేదు కూడా. అని కరెక్ట్గా నెల రోజులండి ఎంత సఫర్ అయ్యానో నాకు తెలుసు. చాలా చాలా సఫర్ అయ్యాను అనమాట. ఆ టైంలోనే చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి. అప్పటి నుంచి నేను చాలా డల్ అయిపోయాను అనమాట. చెప్పాలి అంటే చెప్పాలి అంటే నేను మరొకసారి అయితే షేర్ చేస్తానండి.
ఆ విషయం గురించి
అయిపోయింది ఆ సిచ్యువేషన్లో నేను ముందే డల్గా ఉన్నాను. ఆ సిచ్యువేషన్లో సోషల్ మీడియాలో అంటే వీడియోస్ నేను పెట్టాను అంటే 90% పాజిటివ్ వచ్చినా ఒక 10% అయినా కానీ మనీ కోసం వీడియోస్ పెడుతున్నావు, హస్బెండ్కి బాగాలేకపోతే దాన్ని కూడా మనీలాగా యూజ్ చేసుకుంటున్నావు అనే కామెంట్స్ వస్తే అది నేను తీసుకోలేను. ఎందుకంటే నా ఇంటెన్షన్ అది కాదు. ఇప్పుడు నా ఇంటెన్షన్ మనీ కోసం నేను ఏదైనా చేసే పని అయితే ఏదైనా పెట్టగలను, దేనికైనా మనీ తీసుకోగలను. బట్ నా ఇంటెన్షన్ అది కాదు కాబట్టి నన్ను అలా అంటే నేను తీసుకోలేను. అదే అనమాట మెయిన్. ఇంకా నెక్స్ట్ అయితే క్యారేజ్ అది కట్టేసి పిల్లలకి పంపించేస్తున్నానండి. సురేష్ గారు అయితే ఇంకా టౌన్లో కూడా పని ఉందని చెప్పేసి వెళ్తున్నారనమాట. ఇంకా బట్టలు అవి ఆరేస్తున్నానండి. చూసారు కదా, ఎండ అయితే పొద్దున బాగానే ఉండింది. కరెక్ట్గా 11 అట్లా అయిందనుకోండి వర్షం పడిపోతుంది అనమాట. చాలా పెద్ద వాన పడుతుంది. మార్నింగ్ అంతా బాగానే ఉండింది. ఇంకా నేను క్యారేజ్ ఇచ్చే టైంకి మబ్బు లేచింది. ఇంకా 11 అప్పుడు కూడా కొంచెం పడతా ఉంటే మిద్ది మీద బట్టలు తీసుకొచ్చేసి కింద వేసేసాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉంటే కొంచెం ఎండ వస్తుంది కదా అని చెప్పి బయట అయితే ఆరేసానండి. బట్ అవి కూడా తడిచిపోయి మర్చిపోయాను. మిద్ది మీద అయితే తీసుకొచ్చాను కానీ వాటిని తీసుకురాలేదు. సో ఆఫ్టర్నూన్ వరకు జరిగిందైతే ఇదండి. ఎలా అనిపించింది అండ్ నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా డీటెయిల్గా చెప్పమంటారా ఏంటి? నెక్స్ట్ వీడియోలో శాలరీ గురించి కూడా అడిగారు కదా, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తానండి. ఈ వీడియోలో ఏంటంటే ఎక్కువ లెంత్గా నేను వ్లాగ్ షూట్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తాను.
సో ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. మొత్తం కూడా స్నానం చేసి రెడీ అయిపోయారు. నాకైతే లౌక్యమ్మ వీడియో తీస్తూ ఉంది. అండ్ ఇదైతే ఒక బ్లౌజ్ డిజైన్ అనమాట. ఇప్పుడే షార్ట్ వీడియో షూట్ చేశాను. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో డిజైన్. శారీ వచ్చేసి నెల్లూరులో వాళ్ళదండి. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి కస్టమర్ పంపించారనమాట. బాగుంది కదా sari combination and blouse. Plain cloth తీసుకున్నారండి ఈ కస్టమర్ కూడా. సో దానివల్ల ఏంటంటే డిజైన్ అయితే బాగా హైలైట్ అయింది.
కొంతమంది సజెషన్ అడుగుతారు, సజెషన్ అడిగినప్పుడు నాకు నచ్చింది అయితే చేస్తూ ఉంటాను. సో వర్క్ అయితే సూపర్ వచ్చింది, కంప్లీట్గా ఫుల్ సాటిస్ఫై అవుతారు కస్టమర్ అయితే. ఇప్పుడైతే ఇంకా కస్టమర్కి డెలివరీ ఇచ్చేసేయాలి. యాక్చువల్గా 2 డేస్ బ్యాకే ఇవ్వాలి, కాకపోతే వర్షాల వల్ల నాకు క్లాత్ అది దొరకలేదనమాట. ఇది కొంచెం డిఫరెంట్ కలర్, డార్క్ గ్రీన్ నా దగ్గర అయితే అవైలబుల్ లేదు. ఇంకా అందుకని చెప్పేసి నిన్న అదే అర్జెంటుగా వెళ్ళి క్లాత్ తీసుకొని వర్క్ చేసి స్టిచ్చింగ్ చేయించాను అనమాట. చాలా బాగుంది శారీ, బాగుంది అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ఇది పంపించేయాలన్నమాట. సో ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఏంటంటే కస్టమర్సే వచ్చి డైరెక్ట్గా తీసుకెళ్తూ ఉంటారు, కొన్ని ఏంటంటే సురేష్ గారు కూడా వెళ్తుంటారు కదా టౌన్లో, అలాగే ఇచ్చేసి వస్తూ ఉంటారండి. ఈ శారీని సురేష్ గారే తీసుకొచ్చారనమాట. కస్టమర్ కాల్ చేశారు, ఇట్లా కావాలి వర్క్ ఫంక్షన్ ఉందంట. పృథ్వీ కవర్ తీసుకోమ్మా, ఒక ఎల్లో కవర్ ఉండింది, దాంట్లో మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ఉండింది పృథ్వీ. అదే అదే. సో ఇంకా వాళ్ళు ఏంటంటే ఫంక్షన్ ఉందన్నారు, కరెక్ట్గా రేపు ఫంక్షన్ వీడియో పెడుతూ ఉండవన్నీ కరెక్ట్గా. ఇంకా రేపు ఫంక్షన్ అనగా ఈరోజు అయితే సెట్ చేసి పంపించేస్తున్నాను. ఆల్మోస్ట్ మిస్ అవ్వండి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇంకా మన పరిస్థితులు బాగాలేనప్పుడు వర్షాల వల్ల కొంచెం డిలే అయింది. సో టైలర్ ఎలాగో కొంచెం టైంకి ఇచ్చారు, సో దానివల్ల కొంచెం తొందరగా పంపిస్తున్నాను అనమాట. సో ప్యాకింగ్ అయితే అయిపోయింది. నెల్లూరే కాబట్టి పెద్ద ప్యాకింగ్ ఏముండదు, కవర్లో పెట్టి ఇచ్చేసేయడమే అన్నీ సెట్ చేసేసి. ఇంక ఇది ఒక కస్టమర్ది ఉందన్నమాట, ఇది కూడా వీడియోస్కి క్యారేజ్ ఇచ్చే టైంలో అయితే సురేష్ గారు ఇచ్చేస్తారనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం దగ్గరగా అవైలబుల్గా ఉంటే సురేష్ గారు వెళ్తూ ఉంటారు. నేను వెళ్ళాలంటే ప్రతిదానికి కొంచెం కష్టం అవుతుంది. నేను వెళ్ళానంటే మిషన్స్ ఆగిపోతాయి కాబట్టి నేనైతే రీసెంట్ టైమ్స్లో వెళ్ళట్లేదు, సురేష్ గారు వెళ్ళి ఇస్తూ ఉంటారు. అండ్ చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా, కాల్స్ అవి కొంతమంది కస్టమర్స్ చేసినప్పుడు నేనైతే రిసీవ్ చేసుకోలేనండి. కాల్స్ అన్నీ మాట్లాడుతుంటే నాకు కొంచెం బ్రెయిన్ ఇబ్బంది అవుతుంది అనమాట. సో దానివల్ల కాల్స్ అవి అయితే సురేష్ గారు తీసుకుంటారు. వన్స్ ఆర్డర్ అది కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మాట్లాడతాను. ఆర్డర్ రెడీ అయినా కానీ సురేష్ గారికైనా మీరు చెప్పచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తనకు కూడా వర్క్లో ఇంక్లూడ్ అయి ఉన్నాడు కాబట్టి అక్కడ నవ్వుతున్నారు, తను కూడా వర్క్లో ఇంక్లూడ్ అయ్యారు కాబట్టి తనకి తెలుసు డీటెయిల్స్ అనేవి. సో తనైనా మీకు ఆన్సర్ ఇస్తారు, ఏమనుకోకుండా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే. ఇంకా మళ్ళీ అవి ఇవి అవి ఎక్కడ కొన్నారు ఇవి ఎక్కడ కొన్నారు అని కొన్ని మాట్లాడుతున్నారు, అవన్నీ కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే బిజినెస్ పర్పస్ నెంబర్ ఇచ్చాము కాబట్టి దాని వరకే డీల్ చేసుకోండి. ఏదన్నా ఉంటే కామెంట్స్లో అలా చెయ్యండి, నేను రిప్లైస్ ఇస్తాను. Thank you.